శ్రీ శారదాదేవి చరితామృతం పూర్వీకులు తల్లిదండ్రులు. పశ్చిమ వంగదేశంలోని బాంకురా జిల్లా ఆగ్నేయ మూలలో ఉన్న కుగ్రామం జయరాంబాటి. కలకత్తా నుండి దాదాపు అరవై మైళ్ళ దూరంలో నెలకొని ఉంది ఈ గ్రామం. ఎటు చూసినా పచ్చని పొలాలు, మధ్యలో తామర కొలనులతో శోభిస్తూ ఉంటుంది జయరాంబాటి. తామర కొలనులలో ఈదుతూ ఆనందించే చేపలు కనుల పండువ చేస్తుంటాయి. దట్టంగా పెరిగిన చెట్టు చేమలు, వాటి కొమ్మలపై వాలి కమ్మగా రాగాలాలపించే పక్షులు, చెట్లకు నడుమ గడ్డి కప్పులతో కూడిన గుడిసెలు ఒక వినూత్న సోయగాన్ని ఈ గ్రామాన్ని ఆ గ్రామానికి సంతరించి పెడుతున్నాయంటే అతిశయోక్తి కాదు. ఇంటి అరుగుల మీద కూర్చుని ఉన్న వృద్ధులు, వీధిలో ఆడుకుంటూ ఆనందిస్తున్న పిల్లలు నేడు కూడా నిరాడంబరత ఉట్టిపడే ఒక విశిష్టతను మనం చూడవచ్చు. దాదాపు నూట యాభై సంవత్సరాలకు మునుపు, అంటే ఈ చరిత్ర ప్రారంభ కాలానికి ముందు ఇంకా ఎంత శోభస్కరంగా ఉండేదో ఊహించుకోవచ్చు. పచ్చని పొలాలతో ఆవృతమైన ఆవృతమైన ఈ గ్రామం దాదాపు అరచదరపు మైలు విస్తీర్ణం గలది. వరి, కాయధాన్యాలు, మిరప, పసుపు, కాయగూరల కాయగూరలు సమృద్ధిగా ఇక్కడ పండేవి. పత్తి కూడా పండించేవారు. ఆ కాలంలో దుకాణాలు ఉండేవి కావు. అయినప్పటికీ జయరాంబాటి ప్రజలు ఇతర గ్రామాలపై ఆధారపడవలసిన ఆగత్యం ఉండేది కాదు. లభించిన దానితో తృప్తిపడి జీవించే సుగుణం ఆ గ్రామస్తులు సంతరించుకున్నారు. మరి అత్యవసర పరిస్థితులలో సమీపంలోని పెద్ద గ్రామాలైన కామర్పుకూర్, కోతుల్పూర్, కోయాపట్, పతన్గంజ్, సిహోర్ లాంటి చోట్లకు వెళ్ళి తమకు కావలసినవి కొనుగోలు చేసుకునేవారు. జయరాంబాటి సోయగాలకు మరింత వన్నె తెస్తూ ఆ గ్రామ ఉత్తర సరిహద్దును నిర్దేశిస్తూ ప్రవహిస్తూ ఉంది ఆమోదర్ అనే అందమైన ఏరు. స్ఫటికంలా నిర్మలమైన నీటితో ఏదో సంకేత భాషలో మాట్లాడుతున్నట్లు మర్మర ధ్వనులతో మెలికలు తిరిగి ప్రవహించే ఆ ఏరు చూపరులకు కనువిందు చేస్తుంది. దానిలో ఈదుతున్న అసంఖ్యాకమైన చేపల ఆకర్షణతో కొన్ని సందర్భాలలో మొసళ్ళు కూడా ఆ ఏటిలోకి రావటం కద్దు. చెమటోడ్చి రోజంతా పనిచేసిన పేద రైతులు సాయంత్రం అందులో స్నానం చేసి ఏటిగట్టున కాసేపు సేద తీర్చుకొని మెల్లగా ఏటి మీదుగా వీచే ఆహ్లాద విను వాయువుల వినూత్న సుఖాన్ని చూరగొని ఇంటికి వెళ్ళటం పరిపాటి. ఆ ఆమోదర్ ఏటి రెండు తీరాల వెంబడి చెట్లు దట్టంగా పెరిగి ఉండటం వలన పగటి వేళల్లో సైతం ఆహ్లాదకర వాతావరణం అక్కడ నెలకొని ఉండేది. ఆ చల్లదనంతో పాటు అందమైన పువ్వులు చక్కగా వికసించి చుట్టూ పరిమళాన్ని వ్యాపింపచేయడము, జనసంచారం బొత్తిగా లేనందున నెలకొన్న ప్రశాంతత, కొన్ని సమయాలలో ఆ ప్రశాంతత వాతావరణానికి కించిత్తు భంగం కలిగించే వివిధ పక్షుల కిలకిలారావాలు, వాటికి తాళగతి సమకూర్చుతున్నట్లు ప్రవహించే ఏటి మర్మర ధ్వని ఆ ప్రాంతానికి ఒక అద్భుత రమణీయకతను సంతరించి పెడుతున్నాయనడం అతిశయోక్తి కాదు. నేటికి ఆ ప్రకృతి శోభకు, ప్రశాంతతకు ఎలాంటి భంగము వాటిల్లలేదు. జయరాంబాటి ఉత్తర సరిహద్దులో ప్రవహిస్తున్న ఆమోదర్ ఆగ్నేయంగా తిరిగి ముకుందపూర్ మార్గంలో దక్షిణ దిశగా ప్రవహిస్తుంది. ప్రవాహ గతిలో జయరాంబాటి ఉత్తర సరిహద్దున ఒక త్రిభుజాకార ద్వీపకల్పాన్ని కల్పిస్తున్నది. కూర్మపృష్ఠ అంటే తాబేలు వీపుల మధ్యలో కాస్త ఎత్తుగా ఉండటము, ఆ త్రిభుర త్రిభుజాకార ద్వీపకల్ప మధ్య భాగాన నిలిచి ఉన్న ఉసిరి చెట్టు, పక్కనే నెలకొన్న శ్మశానము ఆ ద్వీపకల్పాన్ని ఆధ్యాత్మిక సాధుష్టాన్ సాధు సాధనానుష్ఠానికి సముచితమైన చోటుగా తీర్చిదిద్దాయి. కాలాంతరంలో స్వామి శారదానంద, యోగిన్ మా, గోలాప్ మా వంటి వారు ఆమోదర్ ఏటిలో స్నానమాచరించి ఉసిరి చెట్టు కింద కూర్చుని జపతపాదులు చేయడం జరిగింది. ఆ ఈ ద్వీపకల్పాన్ని దాటి ఆమోదర్ తీరం వెంబడి వాయువ్య వాయవ్య దిశగా నడుస్తూ వెళితే చిన్న మెట్లున్న ఘట్టం తారసపడుతుంది. దాని తీరం శ్మశాన భూమి. శ్రీ శారదాదేవి బంధువులలో కొందరి సమాధులు అక్కడ కానవస్తాయి. మాతృదేవి ఆమోదర్ను నా గంగ అని ప్రశంసించడమే కాక పర్వదినాలలో మెట్లున్న స్నానఘట్టం వద్ద మెట్లున్న ఘట్టం వద్ద స్నానం చేసేవారు కూడా. ఆమోదర్ తీరం వెంబడి కాస్త దూరం వెళ్ళి రహదారి మార్గంగా చుట్టూ తిరుగో లేకపోతే దక్షిణాభిముఖంగా పొలాలను దాటుకుంటూ దగ్గర దారిలో దాదాపు ఒక కిలోమీటర్ నడిచి వెళితే మాతృదేవి ఇంటిని చేరుకోవచ్చు. మాతృ మాతృదేవి పుట్టిల్లు జయరాంబాటి ఊరికి మధ్యన ఉండేది. ఆ ఇల్లు ఉండిన చోట ప్రస్తుతం మాతృదేవి పేరిట ఒక చక్కని ఆలయం మా అనే పతాకాన్ని ఎగురవేస్తూ టీవీగా వెలసి ఉంది. బస్సు నుండి దిగే ప్రతి వ్యక్తికి మొట్టమొదట కనిపించేది ఈ పతాకమే. సంసారం అనే మండుటెండలో వాడిపోయి వస్తున్న నా బిడ్డలారా, త్వరగా రండి, ఇదిగో మీ అమ్మ మీకోసం వేచి ఉంది అన్నట్లు అంటున్నట్లు ఆ పతాకం ఎగురుతూ ఉంటుంది. ఆలయంలో పాలరాతితో మలచిన చక్కని మాతృదేవి విగ్రహం ప్రతిష్ఠితమై ఉన్నది. మనలను ఆప్యాను ఆప్యాయ అనురాగాలతో తిలకించే రీతిలో ఆ విగ్రహం అమరి ఉంది. రోజంతా తదేకంగా మాతృదేవి పాలరాతి ప్రతిమను చూస్తూ ఉండిపోవాలనే ఆకాంక్ష మనలో జనిస్తుందనడం అతిశయోక్తి కాదు. ఆలయానికి ఎదురుగా పుణ్యపుకూర్ కొలను మనకు దర్శనమిస్తుంది. మాతృదేవి జీవితంలో జీవితంతో ఈ కొలను ఎంతగానో ముడిపడి ఉంది. మాతృదేవి కొత్త ఇల్లు దీనికి నైరుతి దిశలో ఉంది.
ఆ ఇంటిని పంతొమ్మిది వందల పదహారులో స్వామి శారదానంద కట్టించారు. ఆ ఇంట్లో రెండు వైపులా ఐదేసి గదులున్నాయి. కుడివైపు ఉన్న మొదటి గదిలో ప్రస్తుతం మాతృదేవి చిత్రపటం అలంక అలంకరింపబడి ఉంది. తీర్థయాత్రకు వచ్చిన భక్తులు బస చేయటానికి తక్కిన గదులు కేటాయించబడి ఉన్నాయి. ఆ కొత్త ఇంట్లో మాతృదేవి దాదాపు నాలుగేళ్లు నివసించారు. పుణ్యపుకూర్ ఉత్తర తీరాన చిన్న గుడిసె లాంటి ఆలయం ఉంది. జయరాంబాటి వాస్తవ్యులైన ముఖర్జీ వంశీయుల ప్రాచీన ఆలయం అది. దానిలోని ఒక గదిలో సుందర నారాయణ నారాయణుడనే పేరిట కూర్మ రూపంలో ధర్మదేవత ఆరాధింపబడుతున్నాడు. ఒక ఆ ప్రక్క గదిలో ప్రతి ఏటా కాళీ పూజ జరిపించేవారు. కాలాంతరంలో కుటుంబ గొడవల కారణంగా ఆ పూజ ఆగిపోయింది. ఆ గ్రామంలో గ్రామంలోని పిల్లలకు ఈ బడి ఈ గది బడిగా కూడా ఉపయోగపడింది. గది ఈశాన్యమూలలో నల్లటి రాయి షష్ఠీదేవిగా ప్రతిష్ఠితమై పూజింపబడుతూ వచ్చింది. షష్ఠీదేవి సంతాన వరం ప్రసాదించే దేవత. అందువలన నూతన దంపతులు తప్పక ఆమెను పూజించడం కద్దు. ప్రస్తుతం షష్ఠీదేవి కూడా సుందర నారాయణ స్వామి గా గదిలోనే ప్రతిష్ఠింపబడి పూజలు అందుకుంటున్నది. కొత్త ఇంటిని దాటి కాస్త దూరం దక్షిణంగా నడిస్తే దానికి దారికి పశ్చిమాన కొన్ని గుడిసెలు కలిసికట్టుగా కనిపిస్తాయి. అవి మాతృదేవి సోదరులవి. మాతృదేవి సోదరులలో ఒక సోదరులలో ఒకరైన ప్రసన్న ఇంట్లోనే కొత్త ఇల్లు నిర్మాణం జరిగేదాకా మాతృదేవి నివసించారు. వీధిలో ఇంకా ముందుకు దక్షిణాభిముఖంగా పోతే కుడివైపు మెలికలు తిరుగుతూ పోతున్న సన్నని బాట సింహవాహిని ఆలయానికి దారితీస్తుంది. ఆ దేవి జయరాంబాటి అధిష్టాన దైవం. మాతృదేవి జీవితంలో కూడా ఈ ఆలయం చోటు చేసుకుంది. సింహవాహిని దేవితో పాటు ఒక పీఠంలో ఆమె సకురాండ్రైన చండీదేవి, మహామాయ ఆసీనులై ఉన్నారు. మరొక పీఠంలో నాగదేవత అయిన మనసాదేవి కొలువై ఉంది. ఈ దేవతలు కాక గ్రామం పశ్చిమ సరిహద్దులలో యాత్ర సిద్ధిరాయుని పేరిట ధర్మదేవత ఆరాధింపబడుతున్నాడు. వీధిలో ఇంకా ముందుకు పోతే దక్షిణ సరిహద్దులో బడుజేపుకూర్ వస్తు వస్తుంది. దీని తీరంలో అనేక తాటి చెట్లు ఉండటం వలన దీనిని తాల్పుకూర్ అని కూడా పేర్కొంటారు. స్నానానికి, త్రాగటానికి కూడా ఈ నీరు ఉపయోగింపబడేది. ఎన్నోసార్లు మాతృదేవి ఈ కొలను నీరు తీసుకెళ్లారు. ఊరికి పశ్చిమానున్న అహోర్ అనే కొలనులోని నీటిని సామాన్యంగా వ్యవసాయానికి ఉపయోగించేవారు. మాతృదేవి జీవితంతో సంబంధమున్న సిహోర్, కోల్పోరా లాంటి చోట్లు జయరాంబాటి నుండి నాలుగైదు మైళ్ళు దూరంలోనివే. జయరాంబాటిలో ముఖర్జీ, బెనర్జీ అనే రెండు శాఖల బ్రాహ్మణులు ప్రధానంగా నివసిస్తూ వచ్చారు. వీరితో పాటు ఇతర కులస్తులు కూడా నివసించేవారు. ముఖర్జీలు సామాన్యంగా పౌరోహిత్యం చేసేవారు. వంశపారపర్యంగా ముఖర్జీలు బెనర్జీల మధ్య వైవాహిక సంబంధాలు నెలకొని ఉండేవి. వారి ఇష్టమైన దైవం వారి ఇష్టదైవం శ్రీరామచంద్రుడు. వేర్వేరు కులాల వారు నివసిస్తున్నప్పటికీ జయరాంబాటి గ్రామస్తులు ఐకమత్యంగా ఉండేవారు. పన్ పంతొమ్మిదవ శతాబ్దంలో శతాబ్దాంతంలో మలేరియా రోగం తాండవించి పీడించడానికి మునుపు వారి జీవితాలు సాఫీగా సాగిపోయావనే చెప్పాలి. సంవత్సరం పొడవునా ఈ గ్రా ఆ గ్రామంలో ఉత్సవాలు, పూజలు జరుగుతూ ఉండేవి. దుర్గా పూజ, కాళీ పూజలతో పాటు సింహవాణి లాంటి గ్రామ దేవతలు కూడా విశేషంగా పూజలు జరిపించేవారు. శివరాత్రి నాడు జయరాంబాటి ప్రజలు సిహోలో నెలకొని ఉన్న శాంతినాథ శివాలయానికి వెళ్ళి పూజలు నిర్వహి నిర్వర్తించేవారు. కీర్తనలు, రేయింబవళ్ళు, వీధి నాటకాలు నిర్వహించేవారు. నిడారంబరతతో పాటు దివ్యత్వాన్ని కలగలుపుకొని జీవించేవారు. ముఖర్జీల వంశంలో వచ్చిన వ్యక్తి రామచంద్ర. నిరాడంబరత, ప్రశాంతత, పవిత్రత లాంటి సగుణాల నెలవు ఆయన. ఆయన సద్గుణ సంపత్తిని గ్రామస్తులందరూ గౌరవించేవారు. ఆయనకు త్రైలోక్యనాథ్, ఈశ్వరచంద్ర, నీల మాధవ్ అనే ముగ్గురు తమ్ముళ్ళు. త్రైలోక్యనాథ్ ఆరితేరిన సంస్కృత పండితుడు. కానీ యవనప్రాయంలోనే చనిపోయాడు. ఈశ్వరచంద్ర, నీలమాధవులు వివాహం చేసుకోలేదు. సోదరులంతా ఉమ్మడి కుటుంబంగా జీవించేవారు. వ్యవసాయం, పౌరోహిత్యం ద్వారా లభించే ఆదాయంతో గుట్టుగా కుటుంబ పోషణ జరిగేది. వారు కుటుంబ ఖర్చులను తట్టుకోగలిగారే కానీ జీవన ప్రమాణాన్ని పెంచుకోలేకపోయారు. పేదవాడే అయినప్పటికీ రామచంద్ర ధర్మాన్ని పాటిస్తూ బ్రాహ్మణ ఆదర్శాల నుండి వీసమెత్తమైన వైదొలకక జీవించాడు. తన తమ తండ్రిని గురించి మాతృదేవి కాలాంతరంలో ఇలా వ్యాఖ్యానించారు. ఆయన ఉత్తముడు, శ్రీరామచంద్రుని ఆదర్శ భక్తుడు. బ్రాహ్మణ ఆదర్శాల నుండి కించిత్తు కూడా దిగజారక జీవించాడు. ఎవరు ఏమిచ్చినా చటుకున పుచ్చుకునేవాడు కాదు. హుక్కా త్రాగటం ఆయనకు ఎంతో ప్రీతి. ఇంటి అరుగు మీద కూర్చుని హుక్కా తాగుతున్నప్పుడు ఎవరైనా అటుగా వస్తే, తమ్ముడు ఒకసారి హుక్కా తాగి వెళ్ళరాదు అని ఆప్యాయంగా పిలిచేవారు. ఆ వ్యక్తి రాగానే హుక్కాలో పొగకు దట్టించి ఆయనతో హుక్కా తాగించేవాడు. సామాన్యంగా గ్రామ ప్రజలలో కానవచ్చే సంతృప్తి, అతిథి సత్కారం లాంటివి రామచంద్రలో అధిక పాళలో ఉండేవి. ఇందుకు ఉదాహరణ ఒక సంఘటనను పరికిద్దాం. పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరం వంగదేశం భయంకరమైన కరువు వాతబడింది. ఎక్కడ చూచినా కరువు విలయతాండవ దృశ్యాలే. రామచంద్ర పేదవాడే. వ్యవసాయం, పౌరోహిత్యం, జంధ్యాలు వడికి అమ్మటం, వీటి ద్వారా లభించే రాబడితో కుటుంబ ఖర్చులన్నీ సర్దుకొని సర్దుకొని ఎంతో కొంత పొదుపు చేసేవాడు. ఇతరుల ఆకలితో ఇతరులు ఆకలితో అలమటించిపోవడం చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. గత ఏడాది పొదుపు చేసి ఉంచిన ధాన్యాన్ని ఆకలితో అలమటించిపోతున్న పేదలకు పంచిపెట్టసాగాడు. ఈ సంఘటన జరిగిన సమయంలో శారదకు పదేళ్లు. కానీ ఈ సంఘటన ఆమె హృదయంలో గాఢంగా హత్తుకుపోయింది. కాలాంతరంలో మాతృదేవి ఆ సంఘటన గురించి ప్రస్తావిస్తూ ఇలా అన్నారు. ఒకసారి భయంకరమైన కరువు జయరాంబాటిని పీడించింది. మా వద్ద నిరుటి ధాన్యం నిల్వ ఉన్నందువల్ల ఆకలితో అలమటించిన యావన్మందికి ఆహారం సమకూర్చగలిగాం. ఎందరో మా ఇంటికి వచ్చి భోజనం చేశారు. బియ్యం పప్పు కలిపి కిచిడీ తయారు చేసి పెద్ద కుండలలో మా నాన్న ఉంచేవారు. ఆ ఇంట్లోని వారికి కూడా ఆహారం అదే. కానీ నాకు మాత్రం ప్రత్యేకం. నా ముద్దుల కుమార్తెకు ఇది వద్దు, ఆమె కోసం కొంచెం అన్నము కాయగూరలతో కూర వండండి అనేవారు. ఓ ఆకలితో అలమటించే అసంఖ్యాక జనం మా ఇంటికి వచ్చేవారు. కొన్ని సందర్భాలలో కిచిడి నిండుకునేది. వెంటనే మా నాన్న వండిచ్చేవారు. సత్వరమే చల్లటానికి పెద్ద పెద్ద కుండలలో పోసి ఉంచేవారు. నేను కూడా నా వంతుగా విసినికర్రతో వీస్తూ దానిని చల్లబరిచేదానిని. ఇలా ఒకరోజు ఒక నిమ్న కులస్తురాలు ఆకలితో అలమటిస్తూ అంతా మర్చిపోయి పిచ్చిదానిలా వచ్చింది. కళ్ళు ఎర్రబడి జుట్టు విరబోసుకుని పిచ్చిదానిలాగే కనబడింది. గబగబా వచ్చి ఈమెకు ముందు కనిపించింది తొట్టిలో పశువుల కోసం ఉంచిన తవుడు తవుడు అంతే. వెంటనే దాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ఆవురావురమని తినసాగింది. అమ్మా, దాన్ని తినకు, లోపల కిచిడి ఉంది, వెళ్ళి తిను అంటూ మేమెంత మొత్తుకున్నా ఆమె వింటే కదా. ఆ తవుడు కాస్త తిన్న తర్వాత ఆమెకు బాహ్య ప్రపంచ స్పృహ వచ్చింది. ఆకలి బాధ సామాన్యమైనదా ఏమిటి? భర్త ఉదాత్త గుణాలకు దీటుగా ఆయనకు తగిన భార్యగా వ్యవహరించింది శ్యామసుందరీదేవి. సిహోర్కు చెందిన హరిప్రసాద్ మజుందార్ కుమార్తె ఆమె. అరమరికలు లేకుండా అందరితో సహజంగా మెలిగే స్వభావము, కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దుకునే సమర్థత ఆమెకి పుణికి పుచ్చుకున్న సుగుణాలు. కాలాంతరములో తమ తల్లిని గురించి మాతృదేవి ఇలా చెప్పారు. మా అమ్మ నిరాడంబరురాలు, ఆప్యాయత ఉట్టిపడే వ్యక్తి. ఏది దుబారా చేయకుండా శ్రద్ధగా సేకరించి ఉంచుకునేవారు. భక్తులు వస్తే చాలు ఆమె ఆనందం అవధులు దాటిపోయేది. ఆహా, నా మనవడు వచ్చేశాడు, మనవరాలు వచ్చేసింది అంటూ ఆనంద పరవశురాలయ్యేది. ఈ కుటుంబమే భగవంతుడికి భక్తులకు సంబంధించింది అనేవారామె.